jatothu hussain nayak గిరిజన ముద్దుబిడ్డ, లంబాడీ హక్కుల కోసం నిత్యం పరితపించే నాయకుడు,
మన యొక్క మానుకోట ముద్దుబిడ్డ గౌరవనీయులు జాటోతు హుస్సేన్ నాయక్ గారు ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి శాలువతో సత్కరిస్తూ.
నమ్మిన వారికి అండగా నిలబడే సైన్యం, ఆపదలో ఉన్న తన ప్రజలకు తోడుగా ఉండే రాజసం ఆయనది.
66 రోజులు ఇల్లు ఇల్లు ఇంటింటికి గడప గడప తట్టిన, అలాగే 1400 కిలోమీటర్ నడిచిన.
సామాజిక సేవా కార్యక్రమాలతో ఎంతో మందికి సహాయం చేసే మనసున్న మారాజు ఆయన. మహబూబాబాద్ నుండి ఢిల్లీ స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయి రాజకీయ నేత వరకు ఆయన ప్రస్థానం ఎంతో మంది గిరిజనులకు ఆదర్శప్రాయం. ఆయన మరెవరో కాదు, jatothu hussain nayak.
ఇలా హృదయం తన ఎదలో రోదనకి వరమల్లే దొరికిన.
1982 మార్చి 6వ తేదీన మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం మాచర్ల గ్రామంలో ఒక సాధారణ రైతు హిందూ కుటుంబంలో జన్మించారు. అతను జాటోతు లచ్చా నాయక్ మరియు జాటోతు గుంసీ నాయక్లకు జన్మించిన ఐదుగురు పిల్లల్లో ఐదవ వాడు. వరంగల్లో విద్యాభ్యాసం పూర్తి చేసిన hussain naik ఒక యువ పారిశ్రామికవేత్త స్థాయికి ఎదిగారు. అంతేకాక 2015 నుంచి పేదరికంలో ఉన్న ప్రజలకు సేవ చేయాలనే ఉత్సాహంతో సంపాదించిన డబ్బులో సామాజిక కార్యక్రమాలకు ఉపయోగించారు. సామాజిక బాధ్యత మరియు నాయకత్వ కార్యకలాపాల్లో బలమైన నేతగా ఆదరణ పొందిన hussain naik భారతీయ జనతా పార్టీ ద్వారా రాజకీయాల్లో క్రియాశీలంగా ఉన్నారు. గిరిజనుల కోసం రాజకీయ పోరాటాల్లో కూడా అనేకసార్లు ఆయన చేసిన పోరాటాలు ప్రజలను మరింత దగ్గర చేశాయి. అంతేకాక మహబూబాబాద్ అసెంబ్లీ జిల్లాలోని 4 మండలాల్లో 80కి పైగా గ్రామ పంచాయతీల పరిధిలో విస్తృతంగా ప్రచారం నిర్వహించి బీజేపీ కేంద్ర పథకాలపై ప్రత్యేకించి పేదలు మరియు అణగారిన వర్గాల కోసం స్థానిక ప్రజలకు అవగాహన కల్పించడంలో స్థానిక క్యాడర్ మరియు కార్యకర్తల చురుకైన భాగస్వామ్యాన్ని నిర్ధారించారు. విజయవంతమైన వ్యాపారవేత్తగా వెనుకబడిన వారిని ఉద్ధరించడానికి ఉపాధిని సృష్టించాలనే ఆలోచనతో తన సొంత వెంచర్ను స్థాపించాడు. అప్పటి నుండి అతను తెలంగాణలోని వెనుకబడిన నేపథ్యం నుండి వందలాది మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తున్నాడు. కొన్ని వందల మంది వ్యక్తులతో నిర్వహించబడిన రక్త శిబిరాలు సామాజిక బాధ్యతగా రక్తదానం చేశాయి. ఆర్థికంగా బలహీనంగా ఉన్న విద్యార్థులకు వారి చదువులు కొనసాగించడానికి ఆర్థిక సహాయం అందించారు. ఇలా అనేక కార్యక్రమాలతో ప్రజానేతగా ముద్ర వేసుకున్నారు hussain naik. మహబూబాబాద్ నియోజకవర్గానికి చెందిన వ్యక్తిగా చిన్నప్పటి నుంచి కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలతో సన్నిహితంగా మెలిగేవారు. హుస్సేన్ నాయక్లోని ఈ లక్షణాలే ఆయనను తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించడానికి కారణమయ్యాయి. ఎస్టీ మోర్చా అధ్యక్షుడిగా ఆయన కొన్నేళ్లుగా చేసిన పోరాటాలు, కార్యక్రమాలు గుర్తించిన బీజేపీ అధిష్టానం ఇప్పుడు ఆయనకు మరో గౌరవ బాధ్యతను అప్పగించింది. hussain naik లాంటి నాయకుల సేవలు దేశవ్యాప్తం చేయడం కోసం రీసెంట్ జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులుగా హుస్సేన్ నాయక్ను నియమించింది కేంద్రం. ఈ సందర్భంగా హుస్సేన్ నాయక్కు ప్రశంసలు అందుతున్నాయి. బీజేపీ రాష్ట్ర నాయకులతో పాటు మహబూబాబాద్ ప్రజలు కూడా hussain naik వచ్చిన ఈ అవకాశానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.